హాయ్ అండి అందరికీ. సో మార్నింగ్ పూట్ల మనం వేడి వేడి పొంగల్ చేసుకుంటాం కదా. సో చాలా త్వరగా ఫాస్ట్గా ఎలా చేయాలనేది ఈ ఫుల్ వీడియో చూసి నేర్చుకోండి. నచ్చితే లైక్ చేయండి.
ఒక గ్లాస్ రైస్కి ఒక అర గ్లాసు పెసరపప్పు కొంచెం లైట్గా దీన్ని వేపుకోవాలన్నమాట. ఇవి 2 టైమ్స్ కడిగేసుకోవాలి. ఇది కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. లైట్గా కొంచెం కొంచెం లైట్గా వేపేసుకొని రైస్తో పాటుగా ఇవి కూడా కడిగేసుకొని గ్లాసున్నర పోసాను కదా నేను, ఒక 4 గ్లాసుల వరకు వాటర్ వేసుకొని కొంచెం అందులో మిరియాలు, కొంచెం సాల్ట్ వేసుకొని టిఫిన్ ఏం చేసుకోవాలి అనుకున్నప్పుడు, ఏమి తెలియనప్పుడు, లేకపోతే కర్రీస్ ఏమి లేవు అనుకున్నప్పుడు ఇలా పొంగల్ చేసుకొని వేడివేడిగా తింటే చాలా బాగుండిద్ది అనమాట. నేను అలాగే చేస్తాను రోజు మార్నింగ్ కూడా. అప్పుడప్పుడు ఇడ్లీలు, దోశలు ఇవన్నీ బోర్ కొట్టేసినప్పుడు నేనైతే పప్పు బియ్యం కలిపి గ్లాసున్నర వేసాను కదా. ఇప్పుడు వచ్చి గ్లాస్కి 3 గ్లాసుల లెక్కన వాటర్ అయితే వేయాలి. కొన్ని మిరియాలు, కొంచెం సాల్ట్, కొంచెం లైట్గా నెయ్యి వేసుకొని ఇవన్నీ వేసేసాం కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఇది అయిన తర్వాత అప్పుడు తాలింపు చేసుకోవాలి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత రైస్ అయితే ఇలా దగ్గరికి ఇలా అయిపోయింది. కొంచెం ఇది లూజ్గా ఉంటే బాగుండిద్ది కదా, అందుకనే కొంచెం వాటర్ అయితే పెట్టాను. ఈ వాటర్ కలిపేసుకొని కొంచెం సాల్ట్ వేసి వాటర్ పెట్టాను. ఇది కలిపేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని మనం పోపు పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా,
ఇదిగో చూడు ఎలా చూస్తుందో.
కొద్దిగా శనగపప్పు ఆయిల్ కాగిన తర్వాత
నన్ను బట్టలు కట్టించావేంటి అక్కడికి దూరి చూస్తాను. నాకు పోసారు.
చెప్పు.
ఆవాలు, జీలకర్ర,
లడ్డు చూడు ఎలా దొరుకుతున్నారు, బూందీ లడ్డు, బూందీ లడ్డు. మేము గంట.
మిర్చి, కొంచెం కారం కోసం అనమాట పచ్చిమిర్చి, ఎండుమిర్చి కొద్దిగా ఇదైతే కొద్దిగా వేసుకున్న తర్వాత కరివేపాకు. ఆఫ్ చేసి అనిపించిందా? ఇది ఇంగువ అనమాట. ఓకే, తాలింపు చేయడం అయిపోయింది. చూశారు కదా ఎలా ఉందో. ఈ మాత్రం ఉంటే సరిపోద్ది. నెయ్యి మనం ఇందాకే రైస్ ఉడకబెట్టేటప్పుడు వేసాం కదా, కావాలనుకుంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు. మాకైతే సరిపోద్ది. నేను కొంచెం ఎక్కువగానే వేసేసాను ఇందాకే. చూడండి, రెడీ అయిపోయింది.